అరవిందపురం. చుట్టూ పాడి పంటలు, పొలాలు, ఆవులు, గేదెలు, ఇలా పక్షులు ఎన్నో ఉంటాయి. అయితే ఈ ఊరిలో ఒక రైతు తన ఆవును తీసుకొని బయలుదేరాడు పొలానికి. ఆవుని పక్కన వదిలేసి చెట్టు కింద కాసేపు కూర్చుందామని వెళ్ళి చెట్టు కింద కూర్చుంటాడు రాంబాబు. తను కూర్చున్న కిందే ఒక రెండు ఎలుకలు ఎప్పటి నుంచో జీవిస్తూ ఉంటాయి. నువ్వు మున్నీలు ఇద్దరూ స్నేహంగా ఉండేవాళ్ళు. కానీ అందులో మున్ని అనే ఎలుక చాలా పొగరుగా మాట్లాడుతుంది. రున్నీని చాలా తక్కువగా చూస్తుంది. తను,
చూడు మున్ని, పైన చాలా పెద్ద ఆకారం ఉంది, చాలా తెల్లగా ఉంది, పెద్ద ఆకారం, చాలా భయం వేసింది తెలుసా?
రున్ని భయంతో ఇవన్నీ చెప్తూ ఉండగా మున్ని ఇలా అంటుంది.
చాలు చాలే, బాగా చెప్తున్నావు, నాకంటే తెల్లగా ఉందా ఆ ఆకారం?
నుంచి కింద పడుతుంది.
తను తిని తిని కింద పడిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అయితే పాపం రున్ని మాత్రం ఏడుస్తూ.